Suhasini 14 ఏళ్ల వయసులో సినిమాల్లోకి వచ్చింది. వచ్చి రాగానే ఫస్ట్ మూవీతో హిట్ కొట్టింది. అంతే, ఇక ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్తుందని అందరూ అనుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా అవకాశాలొచ్చేలా లేవు. దీంతో బుల్లితెరకి రూట్ మార్చేసింది. పైగా చూడటానికి చాలా పద్ధతిగా ఉంటుంది. ఎంతలా అంటే పబ్లకి కూడా పట్టుచీర కట్టుకునేంత. మరి Suhasini కెరియర్ అంత సడన్గా ఎందుకు డౌన్ అయింది? ఆమె చేసిన ఆ తప్పేంటి? ఇంతకీ ఆమె భర్త ఎవరు? చంటిగాడు హీరోతో పెళ్లిపీటల వరకు వెళ్ళిందా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే Suhasini గారు చేసిన మూవీస్లో మీ ఫేవరెట్ సినిమా ఏదో కామెంట్ చేయండి. పక్కింటి అమ్మాయిగా కనిపించే Suhasini ని అందరూ జూనియర్ Suhasini గా పిలుచుకుంటూ ఉంటారు. చూడటానికి అందంగా చాలా పద్ధతిగా ఉంటూ తన స్మైల్తో అందరినీ ఫిదా చేస్తూ ఉండే ఈ ముద్దుగుమ్మ 1990 మే 26న ఆంధ్రప్రదేశ్లోని Nellore జిల్లాలో హరినాథపురంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. Suhasini తండ్రి పేరు వెంకట్రెడ్డి, తల్లి పేరు జ్యోతి. ఈమెకి అనుదీప్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక వెంకట్రెడ్డి మొదట్లో వ్యవసాయం చేయగా Suhasini ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆమెతో పాటు ప్రొడ్యూసింగ్ చేస్తున్నాడు. జ్యోతి ఇంట్లోనే ఉంటుంది. Suhasini Nellore లోని ఒక ప్రైవేట్ స్కూల్లో 9th class వరకు చదువుకోగా ఆ తర్వాత సినిమాల్లోకి అడుగుపెట్టడంతో అక్కడి వరకే తన చదువులకి పుల్ స్టాప్ పెట్టింది. నిజానికి Suhasini ని బాగా చదివి డాక్టర్ అవ్వాలని అనుకుంది. కానీ నటిగా మారాల్సి వచ్చింది. Suhasini కి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం. అలా స్కూల్లో జరిగే ప్రోగ్రామ్స్ బాగా యాక్టివ్గా పాల్గొంటూ ఉండేది. దీంతో 9th class చదువుతున్న సమయంలో అనుకోకుండా ఆమెకి హీరోయిన్గా అవకాశం వచ్చింది. అప్పుడు Suhasini వయస్సు కేవలం 14 ఏళ్లు. నిజానికి Suhasini కి హీరోయిన్ అవ్వాలన్న కోరిక లేదు. కానీ తన మామకి సినీ ఇండస్ట్రీ వారితో పరిచయం ఉండడంతో ఆ సమయంలో ఫీమేల్ డైరెక్టర్ జయగారు చంటిగాడు మూవీని ప్లాన్ చేయగా ఆ మూవీకి బాలాదిత్యాని హీరోగా డిసైడ్ చేసి హీరోకి తగ్గట్టుగా ఓ Telugu Ammayi కావాలని జయగారు Suhasini మామతో చెప్పడంతో అప్పుడు ఆయన తన కోడలు Suhasini ని రిఫర్ చేశాడు. Suhasini కి కనీసం యాక్టింగ్ కూడా రాదు. కానీ డైరెక్టర్ జయ Suhasini లుక్స్ చూసి ఆమె హీరోయిన్గా ఫిక్స్ చేసుకుంది. దీంతో Suhasini కి ఒకవైపు భయంగానే ఉంది. అయినప్పటికీ హీరోయిన్ అవుతున్నాననే సంతోషం ఆమెలో ఉంది. అయితే ఈ విషయం తెలిసి తన తండ్రి మొదట ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఆయన ఈ మూవీ స్క్రిప్ట్ అలాగే డైరెక్టర్ ఫీమేల్ అయి ఉండడంతో సపోర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని థియేటర్లో రిలీజ్ అవగా ఈ మూవీ బాగా హిట్ అవడంతో సీతా మహాలక్ష్మి పాత్రలో నటించిన Suhasini కి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో Suhasini కెరియర్ బాగా దూసుకుపోతుందని అందరూ అనుకున్నారు. అయితే ఇండస్ట్రీలో అంతకుముందే నటి Suhasini ఉండగా ఈమెను జూనియర్ Suhasini గా పిలవడం మొదలుపెట్టారు. ఈ సినిమా తర్వాత Suhasini కి తమిళ ఇండస్ట్రీ నుండి అదు, మన్నిన్ మైందన్ అనే మరో 2 మూవీస్ నుండి ఆఫర్ రాగా ఇక చదువుకోవడానికి సమయం లేకపోవడంతో 9th class వరకు మాత్రమే తన చదువులకి పులిస్టాప్ పెట్టి ఇండస్ట్రీ వైపు మళ్ళింది. అలా తమిళంలో నటించి అక్కడ కొంతవరకు గుర్తింపు అయితే తెచ్చుకుంది. అంతేకాదు కన్నడ, భోజ్పురి మూవీస్లో కూడా చేసింది. ఇక తెలుగులో సుందరానికి తొందరెక్కువ, కోకిల, గుణ, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు, భూ కైలాష్ వంటి మూవీస్లో వెంట వెంటనే అవకాశాలు రావడంతో Suhasini కి ఎలాంటి కథలు ఎంచుకోవాలో తెలియక వచ్చిన మూవీస్లో నటించగా ఆ మూవీస్ ద్వారా Suhasini కి పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. దీంతో ఆమె హీరోయిన్ కెరియర్ చాలా తొందరగా ముగిసింది. ఇక అప్పటి నుండి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలు రావడంతో హీరోయిన్గా ట్రై చేయకుండా వరుసగా ఆ పాత్రల్లో నటించడం వల్ల ఆమెకి హీరోయిన్గా అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. అయితే ఆ సమయంలో Suhasini పై ఒక రూమర్ కూడా వచ్చింది. చంటికాడు హీరో బాలాదిత్యతో ఆమె రెండోసారి నటించగా అప్పుడు ఇద్దరి మధ్య మంచి స్నేహబంధం ఏర్పడింది. ఇద్దరూ మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉండగా దీంతో వీరిద్దరి మధ్య లవ్ నడుస్తుందని, త్వరలో పెళ్లి చేసుకుంటారని రూమర్స్ బాగా వచ్చాయి. అయితే వీటి గురించి గతంలో Suhasini స్పందించింది. తనకి ఈ రూమర్ ఒకటి వచ్చిందని తెలియదని, తను ఆదిత్య ఒక మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ మని, కనీసం ఎప్పుడూ కూడా బయటికెళ్లలేదు అని, అయినప్పటికీ ఈ రూమర్ ఎలా వచ్చిందో తెలియదని, కానీ ఇదంతా అబద్ధమని చెప్పుకొచ్చింది. అయితే ఆ సమయంలో సీరియల్స్కి బాగా హవా ఉండడంతో సీరియల్స్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ట్రై చేయగా దీంతో 2010లో Aparanji సీరియల్లో హీరోయిన్గా అవకాశం రావడంతో ఆ సీరియల్లో నటించింది. ఈ సీరియల్ 300కి పైగా ఎపిసోడ్లతో బాగా రన్ అవ్వడంతో Suhasini కి బుల్లితెరపై మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత వరుస సీరియల్స్లో అవకాశాలు వచ్చాయి. మరోవైపు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేస్తూ వచ్చింది. అలా 2014 వరకు ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి వెండి తెరకి గుడ్ బై చెప్పేసి బుల్లితెరకి సెటిల్ అయిపోయింది. ఇక Aparanji సీరియల్ తర్వాత Anubandalu, AshtaChamma సీరియల్స్లో నటించగా ఈ సీరియల్స్ ద్వారా మరింత క్రేజ్ దక్కింది. దీంతో తమిళంలో శివశంకరి అనే సీరియల్లో ఆఫర్ రాగా ఇందులో నటించి తమిళ ప్రేక్షకుల్ని అభిమానులుగా మార్చుకుంది. ఆ తర్వాత తెలుగులో IddaruAmmayilu, NaaKodaluBangaram, GirijaKalyanam, దేవతా సీరియల్స్లో చేయగా ఈ సీరియల్స్ అన్నిటికీ ఆమెని ప్రొడ్యూసర్గా కూడా చేసింది. ఇక ఇందులో దేవతా సీరియల్లో తన పాత్రతో అందరినీ ఫిదా చేసి ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంది. ఈమెకి 2011లో బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు కూడా దక్కింది. అయితే Suhasini IddaruAmmayilu సీరియల్లో నటిస్తున్న సమయంలో తన కోస్టార్ అయిన ధర్మాతో ప్రేమలో పడగా కొన్ని రోజుల పాటు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకుండా సీక్రెట్గా లవ్ నడిపించింది.
ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పి ఈ జంట తమ పెళ్లిని ఘనంగా చేసుకున్నారు. పెళ్లి తర్వాత వీరిద్దరూ GirijaKalyanam సీరియల్లో చేశారు. ఇక దేవతా సీరియల్ తర్వాత కొన్ని నెలలు గ్యాప్ తీసుకుని ఇప్పుడు మామగారు సీరియల్తో బాగా బిజీగా ఉంది Suhasini. అయితే Suhasini ఎప్పుడు ట్రెడిషనల్గానే ఉంటుంది. ఒకసారి కోకిలా మూవీ షూటింగ్ సమయంలో శివబాలాజీతో చేస్తూ ఉండగా అప్పుడు శివబాలాజీ తన బర్త్డేకి సుహాసినిని ఇన్వైట్ చేశారు. దీంతో Suhasini చాలా పద్ధతిగా చీర కట్టుకుని పూలు పెట్టుకుని శివబాలాజీ బర్త్డేకి వెళ్ళింది. కానీ బర్త్డే తనకి పబ్లో జరుగుతుందని తెలియదు. అసలు పబ్ అంటే ఏంటో ఆమెకి తెలియదు. అలా లోపలికెళ్ళగా అందరూ సుహాసినిని కాస్త డిఫరెంట్గా చూడడంతో ఇక శివబాలాజీ సుహాసినిని కంఫర్ట్గా ఉండదు అని ఆమె సిచ్యువేషన్ని అర్థం చేసుకుని పక్కన మరో రెస్టారెంట్కి తీసుకెళ్లి డిన్నర్ చేయించి అక్కడి నుంచి ఇంటికి పంపించారట. ఇక ఈ విషయాన్ని Suhasini ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చింది. ఇక ఇది ఒక ఫన్ ఇన్సిడెంట్ అయినప్పటికీ మంచి మెమరీ అని చెప్పుకొచ్చింది. అయితే సుహాసినికి ఇప్పటికీ వంటరాదని ఈ విషయం ఆమెనే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. చిన్న వయసులో తను హీరోయిన్గా అడుగుపెట్టడంతో ఆ సమయంలో తను బిజీగా ఉండడం వల్ల తన తల్లిదండ్రులు ఆమెకి ఎలాంటి పనులు చెప్పలేదని, కనీసం వంట కూడా నేర్పించలేదని, ఇక పెళ్లి తర్వాత కూడా షూటింగ్స్లో బిజీగా ఉన్నందుకు తన అత్తయ్యనే వంటలు చేసి పెడుతుందని, అత్తింట్లో కూడా వంటలు చేసే అవకాశం రాకపోవడంతో వంటలు నేర్చుకోలేదని తెలిపింది. ఇక తన అత్త మామయ్యలు చాలా బాగా చూసుకుంటారని, తన భర్త ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాడని, ఆయన ఇచ్చిన డబ్బులతో తను ప్రొడ్యూసర్గా చేస్తున్నానని చెప్పుకొచ్చింది. ఇక Suhasini సీరియల్స్లో బిజీగా ఉండడం వల్ల పిల్లల గురించి ప్లాన్ చేయనట్లుగా తెలుస్తోంది. నిజానికి ఆమె దేవతా సీరియల్ తర్వాత కొన్నేళ్ల పాటు నటనకి దూరంగా ఉంటూ కేవలం ప్రొడ్యూసింగ్ చేయాలని అనుకుందట. అలా మామగారు సీరియల్ని ప్లాన్ చేయగా ఆ సమయంలో హీరోయిన్ కోసం వెతగ్గా ఎవరూ సెలెక్ట్ కాకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో తను ఆ సీరియల్ చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చింది. అంటే ఆమె నటనకి దూరంగా ఉంటూ పిల్లల్ని ప్లాన్ చేయాలని అనుకున్నట్లు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు ఆ సీరియల్లో తనదే లీడ్ పాత్ర కావడంతో ప్రెజెంట్ పిల్లల గురించి ఎలాంటి ప్లాన్ చేసుకోవడం లేదని తెలుస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ జూనియర్ Suhasini గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలపండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.